కర్నూలు జిల్లాలో రాజకీయాల్లో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. జిల్లా వ్యాప్తంగా మంచి పట్టున్న మాజీ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి తనయుడు మాజీ మంత్రి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కుటుంబం ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీలో చేరేందుకు సిద్ధమవుతున్నారట. ఈ కార్యక్రమంలో కోట్ల కుటుంబానికి చెందిన ఒక వ్యక్తి హైదరాబాద్లోని లోటస్ ప్యాడ్ జగన్ను కలిశారంట. కోట్ల కుటుంబ అభిప్రాయాలను జగన్ వివరించారంట. ఈ చర్చల్లో భాగంగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఎంపీ సీటు కావాలని అడిగారంట. అయితే ఇప్పటికే అక్కడ బుట్టా రేణుక సిట్టింగ్ ఎంపీగా ఉండడంతో ఆ విషయంలో హామీ ఇచ్చేందుకు జగన్ సముఖత చూపలేదంట. అందుకు త్వరలో జరిగే కర్నూలు కార్పొరేషన్ ఎన్నికలు రావడంతో కోట్ల కుమారుడు రాఘవేందర్ రెడ్డిని జగన్ మేయర్ అభ్యర్థిగా ప్రకటిస్తానని బంపర్ ఆఫర్ ఇచ్చారంట. దీంతో పాటు కర్నూలు అసెంబ్లీ స్థానానికి కోట్ల భార్య సుజాతమ్మకు ఇచ్చేందుకు జగన్ అంగీకరించారంట. కోట్ల కుటుంబం తరపున చర్చలకు వచ్చిన వ్యక్తి డోన్ ఎమ్మెల్యే కోరగా అక్కడక్కడ ప్రస్తుతం బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఉండడంతో ఆ ఒక్క స్థానం ఎవరికి ఇవ్వలేమని మరో చోట అవకాశం ఉంటే ప్రయత్నిస్తానని జగన్ స్పష్టం చేశారంట. అలాగే కోట్ల అవకాశాన్ని బట్టి ఎమ్మెల్యేగా తీసుకునేందుకు జగన్ ప్రయత్నిస్తానని చెప్పారంట. కుమారుడు మేయర్ అవకాశం, సూర్యప్రకాష్ రెడ్డి భార్య సుజాతమ్మకు ఎమ్మెల్యే టికెట్ ఫిక్స్ చేయడంతో పాటు అవకాశం ఉన్న ఏదైనా చేయడానికి తాను సిద్ధంగా ఉన్నట్టు జగన్ చెప్పాడంట. జగన్తో కోట్ల కుటుంబానికి చెందిన చర్చలు సఫలం కావడంతో కుటుంబం వైఎస్ఆర్సీపీలో చేరితే ఇప్పటికే పార్టీ బలంగా ఉన్న కర్నూలులో పార్టీకి మరింత బలం చేకూరుతుందని జిల్లా పార్టీ నేతలు భావిస్తున్నారు. త్వరలో మంచి ముహూర్తం చూసుకొని కోట్ల కుటుంబంతో పాటు పెద్ద ఎత్తున అనుచరులతో జగన్ సమక్షంలో Y.C.P తీర్థం పుచ్చుకునేందుకు సిద్ధమవుతున్నారంట.